మనం ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా కూడా
కానీ దాని తర్వాత పురంధేశ్వరి గారు ఇన్వాల్వ్ అయ్యారు.
ఆ!
అందరూ ప్రభుత్వ
ఈవెన్ లోకేష్ వచ్చి నన్ను ఏదో ఘంటసాలతో చేస్తాను,
స్వామి సార్, స్వామీజీ గారు ఎఫెక్ట్ ఎంతుందంటే అది ఒక
క్షమాపణలు చెప్పి
నిన్న మార్కింగ్ కూడా చేశారంట కదా.
అణు అణుబాంబులా పేలింది.
అదే ఎం ఎంపీ గారు వచ్చేటప్పుడు ఇన్స్పెక్టర్
అయిపోయింది, నిర్మాణం కూడా అయిపోయింది, నిర్మాణం కూడా అయిపోయింది. ఒకటి అయిపోయింది, రెండోది జరుగుతుంది.
ఆ, అంత ఫాస్ట్గా.
చాలా ఫాస్ట్గా చేశారు వారు. వారి పిఏనే పంపించారు, వారి ద్వారానే దగ్గరుండి చేయించారు చేయించారు. అయితే ఒకటి ఏంటంటే అంత గొప్పగా అంత త్వరగా సత్వరం స్పందించడం కూడా ఒక గొప్ప విషయమే.
విరజానంద స్వామి హైదరాబాద్ విరజానంద స్వామి.
మనం అందుకే ధన్యవాదాలు కూడా తెలియజేసాం. ఏది ఏమైనా మనం స్పందించినట్లుగా హిందూ సమాజం మన మించి స్పందించింది కాబట్టే ఈ సమస్యకు పరిష్కారం దొరికింది. నాబోటి వారు ఒకరో ఇద్దరో మాట్లాడితే ఏమీ కాదు, కానీ సమాజం కదిలింది, సమాజం ఓన్ చేసుకుంది, ఓన్ చేసుకుంది. ఈ వా విషయంలో వాస్తవం ఉంది.
స్వామి, మీ హెడ్ క్వార్టర్స్ ఒంగోలా? నేను ఒంగోలులో ఎక్కడ?
ఒంగోలు మంగమూరు రోడ్.
నేను సుదీర్ఘకాలం ఒంగోలు.